నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు ర్యాంక్ వచ్చినా సీట్ ఇవ్వడం లేదు అడ్మిషన్ కోసం వెళ్తే బయటకు తోసేశారు ఫీజు కడతామన్నా అడ్మిషన్ ఇవ్వట్లేదు స్కూల్ ఎదుట విద్యార్థి తేజ అతని తల్లి స్వాతి ఆందోళన ఆల్ ఇండియా శ్రేష్ఠ పరీక్షలో వరంకల్ కు చెందిన తేజాకు తొమ్మిది వందల తొంభై ఏడు ర్యాంక్ పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలోని జే సికి స్కూల్లో సీటు వచ్చినా తేజకు అడ్మిషన్ ఇవ్వని యాజమాన్యం అడ్మిషన్ చేసుకుంటామని అంటే లెవెన్ కు వచ్చినా నాకు అడ్మిషన్ ఇవ్వట్లేదు సార్ నాకు అడ్మిషన్ ఇవ్వకుండా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా కడతానన్నా ఫిఫ్టీన్ థౌసండ్ కడితేనే అడ్మిషన్ ఇస్తామని అన్నారు సార్ ఇవ్వట్లేదు మొత్తం ఆల్మోస్ట్ ఏసీ రూమ్ కు నాన్ ఏసీకి కలిపేసి యాభై గల ఫీల్ చేసేది సార్ మీరు అట్లనే కడతానని చెప్పాను నాన్ ఏసీ ఇవ్వండి నేను కడతానని చెప్పాను సార్ కడతానని చెప్పేసి నాకు అడ్మిషన్ ఇవ్వండి నాకు ఇవ్వకుండా నాకు పిల్లగని లైఫ్ నాలుగు ఇయర్స్ ఫోర్ కంప్లీట్ గా ఇబ్బంది అవుతుంది మేడం దండం పెడతా కాలు మోక్తా మేడం ఇబ్బండే మేడం నేను మన తెలుగు రాష్ట్రాలకు ఇష్టపడి వచ్చిన మేడం గుజరాత్ కిలికే లేకపోతే నా ఇంకా కేరళ అనే కానీ పెట్టుకున్న ఇబ్బంది అవుతుంది మేడం నాకు మీరు అందరు ఉంటారనే కదా మేడం ఇటు సైడ్ వచ్చినాం మేడం ఇక్కడ ప్రతి ఒక్కసారికు దండం పెడతా కాలు మొక్త ప్రిన్సిపాల్ కు వైస్ ప్రిన్సిపాల్ కు టీచర్స్ ఆఖరికి అటెండర్లు నెట్టేస్తా అంటే కూడా వాళ్ళ కాళ్ళు కూడా మొక్కినాం సార్ మేమందరం కలిసి నా పిల్లగాడును నేను మమ్మల్ని బయటకు నెట్టేసి సార్ పోలీసులు సార్ వాళ్ళు వచ్చినాక కూడా వాళ్ళు సార్ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసారు సార్ ఎస్ఐ సార్ కానిస్టేబుల్ సార్ ఈ రోజు ఫర్దర్ గా పోలీస్ స్టేషన్కి వెళ్ళినాక కూడా ఆ రోజు ఇక్కడ కొత్తగా వచ్చిన సిఐ సార్ కూడా మాకు మంచి ఫేవరబుల్ గా మాట్లాడింది సార్ ఫర్దర్ గా కూడా మాకు ఫుడ్ కూడా తెప్పించింది సార్ మళ్ళీ ఎమ్మెల్యే సార్ దగ్గరికి పోయినాక నాకు అన్నం పెట్టేసి సార్ కేర్ తీసుకున్నారు సార్ జనసేన పార్టీ ఉన్నదని నమ్ముకొని పవన్ కళ్యాణ్ సార్ చంద్రబాబు నాయుడు సార్ అక్కడి నుంచి తెలంగాణ ఇక్కడ ఇవన్నీ రెండు ఒకటే లాంగ్వేజ్లు ఉంటాయని ఇక్కడికి వచ్చినాం సార్ మేము నిన్న వచ్చినాం సార్ మేము నిన్న లెవెన్కి వచ్చినాం మా వరంగల్ రైల్వే స్టేషన్ అనడం మా ఇంటికా నుంచి పదకొండు గంటలకు రైల్వే స్టేషన్ వచ్చి అక్కడ స్టే చేసేసి ట్రైన్ కూడా ఫోర్ అవర్స్ లేట్ గా వచ్చింది సార్ తెల్లవారు జామున ఐదు పది నిమిషాలకు కొరిస్తే ఇక్కడికి వచ్చేసరికి లెవెన్ అయింది సార్ లెవెన్ థర్టీ వరకు ఇక్కడికి వచ్చేసినాం సార్ మేము టెన్ థర్టీ లెవెన్ వరకు ఇక్కడికి ఉన్నాం సార్ మేము ఎట్టి పరిస్థితుల్లో నా కొడుకు సీట్ అండి సార్ అందరు సార్లు ఉన్న రాజకీయ నాయకులు నా ఒకరు పవన్ కళ్యాణ్ సార్కు చంద్రబాబు నాయుడు సార్ అందరు సార్లకు దండం పెడతారా సార్ మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన సార్ నేను భర్తలేడు సార్ నేను అన్నదని సార్ నేను నేను యాక్సిడెంట్ అయింది సార్ నాకు బ్రెయిన్ లో ప్లేట్ క్లోట్ అయి ఉన్నది సార్ చేతికి ఉన్నాయి సార్ త్రీ డేస్ కోమాలకి పోయినాయి సార్ నా భర్తకి సిలిండర్లు మోసేది సార్ భర్తీ గ్యాస్ లో పని చేసేది అలా నుంచి చనిపోయింది సార్ కోమాలకు పోయి బర్త్కే లేదు సార్ మా హస్బెండ్ ఒక బిడ్డ ఉంది సార్ ఆమె సోషల్ వెల్ఫేర్ లేసుకునేది సార్ ఆమె కూడా ఎగ్జామ్ రాస్తే ఆమెకు ర్యాంక్ ఎక్కువ వచ్చిన సీట్ రాలేదు సార్ నా కొడుకు కనికే వచ్చింది సార్ డబ్బులు కట్టట్లేనని సీట్ అంటున్నారు సార్ నేను డబ్బులు కట్టలేని పొజిషన్ లో నువ్వు ఉన్నావు కదా నీకు హస్బెండే లేడు నీకు ఎట్లా డబ్బులు కడతావు అని అంటే గవర్నమెంట్ తరఫున ఎన్ని పోయినా గానీ ఇంకేం తగిలని నేను ఇస్తానని కూడా చెప్తాను సార్ నేను పే కూడా చేయించాను సార్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మూడు గంటలకే ఫోన్ పే చేయించిన సార్ నేను వచ్చినాకైనా సర్టిఫికెట్స్ కూడా బాగాలేవంటే గవర్నమెంట్ స్కూల్ మహాత్మా జ్యోతిరావు పులి స్కూల్ నుంచి కూడా సార్ వాళ్ళు కూడా క్లేవర్ స్టూడెంట్ మేడం ఎట్టి పరిస్థితుల సింగిల్ పేరెంట్ వాళ్ళ మదర్ ఖచ్చితంగా ఇవ్వండి సార్ మేడం నా తరఫున ఎలాంటి తప్పు ఉందో టీసీలో నేను వెళ్ళాను మరి తెచ్చిస్తాను మేడం రాస్తా వాట్సాప్ చేస్తానని కూడా అన్నాడు సార్ అన్నా వాళ్ళ సీట్ ఇవ్వట్లేదు సార్ సర్టిఫికెట్స్ తప్పుని అని ఒక గంట సార్ సార్ మేము ఫుడ్ అన్నం తినాలాగా అనేసి ఒక రెండు గంటలు కూర్చొని పెట్టారు సార్ ఒక మేడం ఒకసారి ఒకసారి మేడం ఒకసారి ఇన్ఛార్జీ మేడమ్ ప్రిన్సిపాల్ మేడం తర్వాత కరెస్పెంట్ సార్ వాళ్ళ దగ్గరకు వచ్చి కూడా బతలండి అందరి కాళ్ళు మొక్కుతుంటే ఇక్కడ కాళ్ళు మొక్కొద్దు నీ నీ టీ నీ టాకింగ్ బాగా రిచర్ నుంచి వెళ్లిపో ఎళ్ళి పోనీ అంటున్నారు సార్ లిఫ్ట్ ఇస్తారు సార్ ఎట్టి పరిస్థితుల్లో సీట్ ఇవ్వండి సార్ దండం పెడతాం సార్ కాల్ ముక్త సార్ మా ఎమ్మెల్యే సార్ అనే సార్ మాకు చాలా పెవర్గుండి ఇంత నడిపించింది ఎమ్మెల్యే సార్ కు నా ప్రాధాభి వందనాలు సార్